ఎన్నికల సమయంలో నాయకులు నోటి మాటలతో హామీలు ఇవ్వటం సర్వసాధారణం. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ సర్పంచ్ అభ్యర్థి ఒక అడుగు ముందుకేసి తన హామీలను ఏకంగా వంద రూపాయల బాండ్ పేపర్పై రాసి ప్రజల ముందుకు వచ్చారు. ఈ ఘటన ఇప్పుడు నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. వివరాలకు వెళితే చండ్రుగొండ మండలం తుంగారం గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో నిలిచిన బీజేపీ సర్పంచ్ అభ్యర్థి గుగులోత్ రాంబాబు మాట తప్పను, మడమ తిప్పను అనే భరోసా ఇస్తూ తన ఎన్నికల మేనిఫెస్టోను అధికారికంగా వంద రూపాయల స్టాంపు పేపర్పై లిఖితపూర్వకంగా రాసి విడుదల చేశారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ, నేను గెలిచాక గ్రామంలో చేపట్టబోయే అభివృద్ధి పనులు, ప్రజా సమస్యల పరిష్కారాలను ఈ బాండ్ పేపర్లో స్పష్టంగా రాశాను. ఇది కేవలం కాగితం కాదు, నా బాధ్యతకు నిదర్శనం. తన చిత్తశుద్ధిని నమ్మి ప్రజలు తనకు అఖండ మెజార్టీనిచ్చి గెలిపించాలని ఆయన అభ్యర్థించారు.
అండి, నా పేరు రాంబాబు, గుగులోత్ రాంబాబు. తుంగారం గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసమని నేను సొంతంగా ఆలోచించి ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి పంచాయతీ అభివృద్ధి జరిగిద్దని నేను ఎన్నో సంవత్సరాలు చూస్తున్నాను. ఎంతోమంది సర్పంచ్లు వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు, కానీ అభివృద్ధి అనేది శూన్యం అయిపోయింది తుంగారం పంచాయతీలో. కేంద్రం నిధులతోనే అంతంత మాత్రం నెట్టుకొస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ తోటి పంచాయతీని అభివృద్ధి చూసిన దాఖలా లేవు. ఈరోజు నేను సొంతంగా ఒక మేనిఫెస్టో తయారు చేసి నా తుంగారం ప్రజ పంచాయతీ ప్రజల్ని బాగుపరచాలని చెప్పి నాకు ఆశీర్వదించాలని ముందుకు రావడం జరిగింది. నా యొక్క మేనిఫెస్టోలో హామీలు ఏంటంటే, నా తుంగారం గ్రామ పంచాయతీకి ఫస్టుగా నేను ఇచ్చేది ఏంటంటే మినరల్ వాటర్ ప్లాంట్, ఇంటింటికి ఉచిత వాటర్, మినరల్ వాటర్ అందియాలని నా సంకల్పం. అదేవిధంగా నేను నా తుంగారం గ్రామ పంచాయతీకి చదువుకునే చదువుకునే తుంగారం గ్రామ పంచాయతీ పరిధిలో చదువుకునే పిల్లలందరికీ ఉచితంగా ప్రతి సంవత్సరానికి ఒకసారి నా సొంత ఖర్చులతోటి ఓ బ్యాగు, ఓ టిఫిన్ బాక్సు, ఒక వాటర్ బాటిల్, పెన్ను, పెన్సిల్ అందించాలని భావించడం జరిగింది. మరి నేను అదేవిధంగా మూడో మేనిఫెస్టోలో ఏంటిదంటే, నేను ప్రతి పేదింటి ఆడబిడ్డ పెళ్లికి పదివేలు కట్నంగా ఇవ్వాలని నేను మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా నాలుగో మేనిఫెస్టో ఏంటిదంటే, రాంబాబు ఆరోగ్య బీమా పథకం ద్వారాగా పేద కుటుంబంలో ఏదైనా జరగరానిది ప్రమాదవశాత్తు జరిగి మరణం సంభవిస్తే గనక ఆ ఇంటికి పదివేలు ఆర్థిక సాయం అందించాలని ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా తుంగారం గ్రామ పంచాయతీలో ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా చూస్తా ఉంటే నిరుద్యోగులు ఎక్కడ చూసినా గొడవలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి, మరి ఉద్యోగాలు ఎక్కడ లేవు. ఇదే విధంగా తుంగారం గ్రామ పంచాయతీ నుంచి ఒక యాభై మంది సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల తరపున ఒక యాభై మంది పేద విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని నేను హామీ ఇవ్వడం జరిగింది. వంద రూపాయల బాండ్ పేపర్తో మీ ముందుకు వస్తున్నా. ఈ హామీలు ఇచ్చిన విధంగానే నేను అమలు చేస్తా. ఒక్కసారి నన్ను ఆశీర్వదించాలని కోరుతూ మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా తుంగారం గ్రామ పంచాయతీ ప్రజలు ఆశీర్వదిస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తుంగారం గ్రామ పంచాయతీ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటా. నేను ఇంకా గెలిపిస్తే అభివృద్ధి నాకు కేంద్ర ప్రభుత్వం ఉంది కనుక మా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి నేను ఈరోజు ముందుకు వెళ్తున్నాను. నేను కనుక మా ఇద్దరు కేంద్ర మంత్రుల్ని కలవటం జరిగింది, బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని. నేను ఏ రకమైన వాళ్ళు చెప్పారంటే అక్కడి నుంచి గెలిచిరా, నీకు ఏ రకమైన హామీలు కావాలన్నా, ఏ రకమైన అభివృద్ధి కావాలన్నా సహకరించి కేంద్ర బడ్జెట్ తోటి మీ తుంగారం గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసే బాధ్యత మాదని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.